అమాలేకులు వచ్చి ఏం చేశారండి? ఆ దైవజనునికి లేనిపోని తలనొప్పి క్రియేట్ చేశారు. హెబ్రీ రాసుపత్రిక 13వ అధ్యాయం 17వ వచనంలో మాట రాస్తుంది, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క చెప్పవలసి ఉన్న వాళ్ళని మీ ఆత్మలను కాయుచున్నారు. గమనించండి, సేవకుడు లేదా నీకు ఇచ్చిన దైవజనుని దేవుడు లెక్క అడుగుతాడు నీ గురించి. కాబట్టి వారు ఏం చేస్తారంటే నీ ఆత్మ గురించి ఏం చేస్తారు? కాపలా కాస్తారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండాలంట. నీకు ఇచ్చిన దైవజనునికి నువ్వు లోబడి ఉంటే, సబ్మిషన్ ఉంటే, స్పిరిట్ ఆఫ్ సబ్మిషన్ ఉంటే, హ్యూమిలిటీ ఉంటే, ఆ మాట వింటే అప్పుడు వారు చేసే ప్రార్థన నీకేమవుతుంది? ఆశీర్వాదం అవుతుంది. నేను అడ్డం తిరుగుతా, నీ కింద నేనేం చేసేది అని చెప్పి ఒకవేళ వ్యతిరేక ధోరణి చూపిస్తే, మెడవంచని స్వభావం చూపిస్తే, అహంకారపు మాటలు చూపిస్తే అక్కడ ఏం జరుగుతుందట? ఆ దైవజనుడు ఏమవుతాడు? దుఃఖపడతాడు. దుఃఖముతో కానీ ఆయన ప్రార్థన చేస్తే నీకేమవుతుంది? నిష్ప్రయోజనం అంటే నష్టము అని. ఎందుకు నష్టం వస్తుంది అని మళ్ళీ పైపెచ్చు దేవుని వాదించొద్దు. ప్రభు అంటున్నాడు, నీకు ఇచ్చిన సేవకుడు, నీకు ఇచ్చిన కాపరి దుఃఖముతో కానీ ఆ పని చేస్తే అది మీకేమవుతుంది? నిష్ప్రయోజనం. ఎందుకంటే నేను లెక్క వాళ్ళని అడుగుతా. They are supposed to answer me. నీ మేలు కోరి వారు నీకు ఏదైనా హెచ్చరిక చేస్తే, నీ యొక్క మేలు కోరి ఏదైనా చెప్తే దానికి విధేయత చూపించు. అడ్డం తిరిగి ఎగబడితే నష్టము తనకు కాదు, ఎవరికి వస్తుంది నష్టము? నీకు వస్తుంది. అది నీకు నిష్ప్రయోజనం అవుతుంది, నష్టపోతావు.